హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఏంటి అలా కూర్చుండిపోయావు, నా మీద కంప్లైంట్ చేయవా అని వెక్కిరిస్తున్నట్టుగా అడిగాడు మనోజ్. కోపాన్ని ఆపుకుంటూ ఎర్రబడ్డ కళ్ళతో అతని వంక చూసిందామె. అందుకే మన మధ్య ఇవన్నీ ఎందుకు? నువ్వు చేసిన దానికి నేను చేసిన దానికి చెల్లు అయిపోయింది. Be cool. ఇప్పుడు మనం రాజీ పడిపోదాం, ఓకేనా అన్నాడు మనోజ్. కళ్ళు చిట్లించి కరిచేసేలా చూస్తూ, నువ్వు చేసింది నేను చేసింది ఒకటేనా? నా ఫీలింగ్ ఫియర్, it's emotion. అది ఎవరిలోనైనా ఉండేదే. భయంతో నేను అనుకోకుండా చేసిన పని ఇది. కానీ నీది అనుకోకుండా చేసిన పని కాదు, it lust. నువ్వు కావాలనే కావాలనే నన్ను ముద్దు పెట్టుకున్నావు అని ఆ చివరి మాటలు అంటూనే ముఖం వికారంగా పెట్టింది పూజిత. ఇంత చెప్పినా అర్థం కాదేంటి పూజిత నీకు అని తల పట్టుకుని ఆమెకు దగ్గరగా వచ్చాడు మనోజ్. ఆమె కుర్చీ మీద చెయ్యేసి ఆమె ముఖంలో ముఖం పెట్టి, చూడు, నువ్వు భయంతో వాటేసుకున్నావా కోరికతో కావాలనే వాటేసుకున్నావా అన్నది పాయింట్ కాదు ఇక్కడ. భయమైనా కోరికైనా రెండూ ఫీలింగ్సే. నువ్వు భయంతో చేసినా కోరికతో చేసినా అది ఆ సిచ్యువేషన్లో నీకు కలిగిన ఫీలింగు. నువ్వు కౌగులించుకునే యాక్షన్కి నాలో ఫియర్ లేదు కాబట్టి రియాక్షన్ వేరేగా ఉంటుంది. నా రియాక్షన్ కూడా ఎలా ఉండాలో నువ్వు చెప్తే ఎలా? అయినా పూజిత, నీకు మరీ ఇంత ఈగోయిజమా? నువ్వు ఏమైనా చేసేయచ్చు, నేను మాత్రం బొమ్మలా చూస్తూ ఉండాలా? నేను మనిషినే, నీకున్నట్టే నాకు ఫీలింగ్స్ రియాక్షన్స్ ఉంటాయి అని విపులంగా చెబుతూనే దబాయించాడు మనోజ్. కావాలని ముద్దు పెట్టేసిన చాలక తానే తప్పు చేసినట్టు అతను తనకే క్లాస్ పీకుతుంటే అయోమయంగా చూస్తూ ఉండిపోయింది పూజిత. చూసిన చాలు గాని వదిన భోజనానికి పిలుస్తోంది, లేటైతే బాగోదు, కిందికి రా అని చెప్పి ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు మనోజ్. అతని మీద ఉన్న కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాక లేచి గది తలుపు వేసొచ్చి నిస్సహాయంగా మంచంపై వాలిపోయింది పూజిత. మనోజ్ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయినా ఇంకా ఆమె చుట్టూ అతను ఎక్కడో నిలబడి ఉన్నట్టే ఉంది. కానీ ఆ భావన ఆమె చుట్టూ ఉన్న పరిసరాల నుంచి కాదని, అతను అత్తుకున్న తన శరీరం మీద నుంచేనని కొన్ని క్షణాల తరువాత కానీ అర్థం కాలేదామెకు. గంధం పసుపుల సువాసనలు వస్తున్న తన ముఖాన్ని బలంగా దిండికేసి రాసింది పూజిత. అది దిండుకు పాకి అక్కడంతా అదే వాసన వస్తుంటే లేచి ముఖాన్ని సబ్బుతో కడుక్కుంది. ముఖాన్ని తుడుచుకుంటూ అద్దంలో చూసుకోగానే అందులో మనోజ్ ఆమెను అత్తుకుని ముద్దు పెట్టడమే కనిపించింది. చిరాగ్గా చేతిలోని టవల్ పక్కకి విసిరేసి మంచం మీద బోర్లా పడుకుంది. కళ్ళు మూసుకుని పడుకున్నా ఆమె కళ్ళల్లోని దృశ్యం ఏమాత్రం మారడం లేదు. మనోజ్ మాటలు ఆమెను హేళన చేస్తున్నట్టుగా అనిపించాయి. కసిగా కాళ్ళ దగ్గరున్న తలగడని తన్నిందామె. సరిగ్గా అప్పుడే కాలింగ్ బెల్ చప్పుడు వినిపించింది. మనోజే అయ్యుంటాడని తలుపు తీయకుండా నిర్లక్ష్యంగా పడుకునే ఉంది పూజిత. మళ్ళీ మళ్ళీ మోగుతూనే ఉంది కాలింగ్ బెల్. తలుపులు తీసే వరకు అది ఆగదనిపించి కోపంగా లేచెళ్ళి తలుపు తీసిందామె.
ఎదురుగా సుధీర్. అతని చేతిలో అన్నం కూరలు పెట్టి ఉన్న పళ్ళెముంది. ఏంటి అని కోపంగా అడిగింది పూజిత. ఆమె కోపాన్ని అదురుపాటుతో చూసి, ఆకలి లేదన్నావంట, ఇలా అన్నం తినకుండా పస్తు పడుకుంటే రేపు పరీక్ష ఎలా రాస్తావు? అందుకే భోజనం తీసుకొచ్చానంటూ చనువుగా గదిలేకొచ్చాడు సుధీర్. ఆకలి లేదన్నానని ఎవరు చెప్పారు అని సీరియస్గా అడిగింది పూజిత. అన్నం పళ్ళాన్ని పక్కన టేబుల్ మీద పెట్టి ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు. నుదురు ముడిచి మనోజ్ చెప్పాడు. ఏ నువ్వు అలా అనలేదా? మరి నాతో వాడు అలా అన్నానని చెప్పాడేంటి అన్నావని అని విస్మయంగా అన్నాడు సుధీర్. అంతే, మనోజ్ అలా అబద్ధం చెప్పాడని వినగానే వాడు ఏది చెప్తే అది నమ్మేస్తావా? ఇక్కడి నుంచి వెళ్ళిపోముందు అని గట్టిగా అరిచింది పూజిత. ఇదేంటి ఉన్నట్టుండి ఇలా అరిచేస్తుంది, వాడి మీద కూడా ఇలాగే కేకలేసిందా ఏంటి అని మనసులో అనుకుంటూ, అదేంటి పూజిత అలా అంటావు? వాడు చెప్పిందల్లా ఎందుకు నమ్ముతాను? పోనీ నువ్వు చెప్పు, నువ్వు అలా అనలేదా? మరేమన్నావు? ఎందుకు కోపంగా ఉన్నావు? అసలేం జరిగింది? ఎవరేమన్నారు అని అయోమయంగా దీర్ఘం తీస్తూ అడిగాడు సుధీర్. ఎందుకు కోపంగా ఉన్నానా? ఎందుకంటే అసలు ఇదంతా నీ వల్లే. నిన్ను అనాలి ముందు. నేను రాను రానన్నా వినకుండా నన్ను తెచ్చి ఇక్కడ పడేశావు. నిన్ను ఏం చేసినా పాపం లేదు అని దేనికోసమే వెతుకుతున్నట్టుగా అటు ఇటు చూసిందామె. ఆమె చేతికి ఏం దొరుకుతుందో, ఇంకా ఇక్కడే ఉంటే ఏం చేస్తుందో ఏమో అనుకుంటూ కళ్ళని టపటపలాడించి పూజిత వంక బెదురు చూపులు చూస్తూ కంగారుగా ఆ గదిలో నుంచి బయటికెళ్ళిపోయాడు సుధీర్. అతని వెంటపడిన పూజిత దడేలమని తలుపులేసి లోపల బోల్టు పెట్టేసింది. భోజనం తీసుకెళ్లినప్పుడు పూజిత పిచ్చెక్కిన దానిలా కోపంగా అరవడాన్ని పూసగుచ్చినట్టు మనోజ్ వివరించి చెప్పాడు సుధీర్. పూజితను భోజనానికి పిలుద్దామని నువ్వు వెళ్ళావు కదా, అప్పుడు నీ మీద కూడా కేకలేసిందా? అసలు నీతో ఏం మాట్లాడింది? అన్నం తెమ్మందా వద్దందా? మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో పూర్తిగా చెప్పరా నాయనా, నీకు పుణ్యం ఉంటుంది అని బతిమలాడుతున్నట్టుగా అడిగాడు సుధీర్. సుధీర్ అడుగుతున్న విధానానికి గుబుక్కున రాబోయిన నవ్వును బలవంతాన ఆపుకున్నాడు మనోజ్. అంతా విని సుధీర్ భుజం చుట్టూ చెయ్యేసి, నేను వెళ్ళినప్పుడు పూజిత కోపంగా లేదురా, నేను భోజనానికి రండి అన్నాను, నాకు ఆకలిగా లేదు అని చెప్పింది. నేను నువ్వు అన్నట్టే రేపు ఎగ్జామ్ ఉంది, ఇప్పుడు తినకపోతే రేపటికి నీరసం వస్తుందని చెప్పాను, మళ్ళీ ఆకలి లేదనే చెప్పిందంటూ అబద్ధం చెప్పాడు మనోజ్. కానీ అలా అబద్ధం చెబుతుంటే అతని మనస్సాక్షి ముళ్ళులా అతన్ని పొడుస్తున్నట్టు అనిపించింది. సుధీర్ పడుకుంటానని మనోజ్ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనోజ్లో ఆ ముళ్ళు గుచ్చుకుంటున్న బాధ రెట్లుగా పెరగసాగింది. పూజిత నా మీద కోపంతో భోజనం చేయకుండా పడుకుందేమో, బాధపడుతూ నిద్రపోకుండా ఉంటుందేమో అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. పూజిత గురించిన ఆలోచనలు అతన్ని పీల్చి పిప్పి చేస్తున్నట్టు అనిపిస్తుంటే లేచి గోడ గడియారం వంక చూశాడు మనోజ్. రాత్రి 10 గంటలవుతోంది. నిదానంగా పూజిత గది దగ్గరికెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు మనోజ్.
వెంటనే తలుపు తెరుచుకుంది. ఆశ్చర్యపోతూ లోపలికి చూశాడు. తలుపు పక్కన పూజిత బ్యాగ్ కనిపించింది. ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రిపేర్ అయిందని అర్థమైంది అతనికి. గుమ్మం బయట మనోజ్ను చూస్తుంటే తలుపు వేసైపోయింది ఆమె. అప్పటికే లోపలికి వచ్చేశాడు. లోపల టేబుల్ మీద అన్నం ప్లేటు నిండుగా కనిపించి భోజనం చేయలేదేమని అడిగాడు. అతన్ని కోపంగా చూస్తూ నా ఇష్టం, మీ ఇంటికెళ్ళాక నీ ఇష్టం వచ్చినట్టుండు, కానీ నువ్వు ఉన్నది మా ఇంట్లో అన్నాడు అతను. అందుకేగా నీ ఇంట్లో ఉన్నవన్నీ నీ సొంతమనుకుని అంటూ ఆపేసింది పూజిత. ఏం చేయలేని నిస్సహాయతతో ఆమె కళ్ళల్లోకి నీళ్లు రాబోతుంటే మాట్లాడడం ఆపి మౌనంగా నిలబడిందామె. ముందు భోజనం చేయి, నీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే నేను నీ ఇంట్లో దించుతానని చెప్పి తలుపు పక్కన ఉన్న ఆమె బ్యాగు తీసుకుని ఓ కుర్చీలో కూర్చున్నాడు మనోజ్. వెంటనే కోపంగా, నువ్వు నన్నేం దించనవసరం లేదు, నేను వెళ్ళగలను, నా బ్యాగ్ ఇవ్వు అంది. ఇప్పుడు నువ్వు భోజనం చేయకపోతే కిందకెళ్ళి నేనే అందరినీ నిద్రలేపి మరీ చెప్తాను అని ఆపాడు. ఏమని అన్నట్టు కళ్ళు చిట్లించి ప్రశ్నార్థకంగా చూసిందామె. నేను పూజితను ముద్దు పెట్టుకున్నాను, ఇందులో పూజిత తప్పేం లేదు, తప్పంతా నాదే అని చెప్తాను, వాళ్ళు తిడితే పడతాను, అప్పుడు నీకు తృప్తిగా ఉంటుంది కదా అని అడిగాడు. బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అందరిలో నన్ను అలరి చేయాలనా అని కోపంగా పళ్ళు నూరింది పూజిత. బ్లాక్మెయిలా? ఇందాకడ చెప్పొద్దంటే అలా అన్నావు, ఇప్పుడు చెప్తానంటుంటే ఇలా అంటున్నావు అని అయోమయంతో ఆశ్చర్యంగా చూశాడు మనోజ్. ఛీ, నీతో నాకు మాటలేంటి, నేను వెళతాను, నా బ్యాగ్ ఇవ్వు అని విసుక్కుంది. అన్నం తిను, నీ బ్యాగ్ ఇవ్వడమే కాదు సుధీర్ నీతో పంపిస్తాను అన్నాడు. మా అన్నయ్యను నువ్వు పంపించడేంది, నేను అన్నం తినను, ఏం చేసుకుంటావో చేసుకో, నేను వెళ్తున్నా అనేసి బ్యాగ్ తీసుకోకుండానే గిరుక్కుని వెనక్కి తిరిగి తలుపు వైపు అడిగేసిందామె. ఆమె నిర్లక్ష్యాన్ని చూసి కసితో, వెళ్ళు, నడుచుకుంటూనే వెళ్ళు, రోజు ఎన్ని వార్తలు చూడడం లేదు, రేపు పేపర్లో మరో దారుణమని వార్త వచ్చాక అప్పుడు అని ఆవేశంగా సగంలోనే ఆపేశాడు మనోజ్. స్విచ్ నొక్కితే ఆగిన రోబోలా ఉన్నచోటే ఆగిపోయింది పూజిత. అతని మాటలకు ఆమె గుండెల్లో రాయిపడింది. ఆమెలోని మొండితనం పిండి పిండై రాలైపోయింది. ఆగిన ఆమెను చూస్తుంటే మనోజ్ గుండెల్లో ఏదో అలజడి. ఆమె మేని సున్నితపు స్పర్శ ఇంకా అతన్ని తాకుతున్నట్టే ఉంది. అపురూపంగా ఆమెను చూస్తూ, ప్లీజ్ పూజిత, నా మాట విను, నేను చేసిన తప్పేనని ఒప్పుకుంటున్నానుగా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోదువు, ఇప్పుడే వెళుదువు, కానీ భోజనం చేశాక వెళ్ళు, నీకు కోపం ఉంటే నా మీద చూపించు, అన్నం మీద కాదు, ప్లీజ్ పూజిత అన్నాడు మనోజ్. మనోజ్ ఆ మాటలు విని మెల్లగా అతని మనోజ్ వైపుకు అడుగు వేసింది పూజిత. ఆమె అతని వైపుకు వచ్చే కొద్దీ, ఆమె రూపం అతనికి దగ్గరయ్యే కొద్దీ కాలం స్తంభించినట్లే రెప్ప వేయకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు మనోజ్. దగ్గరగా వచ్చిన ఆమె అతనికి ఎదురుగా నిలబడి గుండెల నిండా గాలి పీల్చుకుని చేయి చాచి బలంగా మనోజ్ చెంప మీద ఫాట్మని కొట్టింది. దవడ అదిరిన వెంటనే చెల్లున శబ్దం ఇచ్చి ఆ మరుక్షణంలోనే చెవుల్లో గుయ్యమన్న ప్రతిధ్వని వినిపించింది మనోజ్కు. పూజిత తనను కొడుతుందని, ఒకవేళ కొట్టినా అంత బలంగా కొట్టగలదని అస్సలు ఊహించిన మనోజ్ కొట్టి నిమిషాలు గడుస్తున్నా ఇంకా ఆ షాక్లోనే ఉండిపోయాడు.
కోపం ఉంటే నా మీద చూపించు అని అన్న ఒకే ఒక్క వాక్యానికి ప్రతిచర్య ఇంత ఘాటుగా ఉంటుందని అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పూజిత తనని లాగిపెట్టి కొట్టిందని మనోజ్ మెదడుకి అర్థమై అతను ఆ షాక్లో నుంచి తేరుకునేసరికి పూజిత అన్నం తినడం పూర్తి చేసి చేయి కడుక్కుంటుంది. ఆమె బ్యాగును కుర్చీలో నుంచి ఉంచి కీ ఇచ్చి వదిలిన బొమ్మలా గదిలోకి బయటకు నడిచాడు మనోజ్. చెంప చర్రమంటుంటే చెంప మీద చెయ్యి పెట్టుకుని వెళ్ళి నిద్రపోతున్న సుధీర్ని లేపాడతను. పూజిత వెళ్ళిపోతుంది అంటూ కారు తాళాన్ని సుధీర్ చేతిలో పెట్టాడు మనోజ్. చెంప మీద నుంచి చెయ్యి తీయకుండా మాట్లాడుతున్న మనోజ్ చెంప సంగతిలోని ఆసక్తి కంటే పూజిత వెళ్ళిపోతుందన్నదే ఎక్కువ కంగారు పుట్టించింది సుధీర్కు. వెంటనే కారు తాళాలు అందుకుని గదిలో నుంచి బాణంలా బయటకొచ్చాడు. సరిగ్గా అప్పుడే బ్యాగు పట్టుకుని మెట్లు తెగుతున్న పూజిత కనిపించింది అతనికి. గబగబా పూజిత చేతిలోని బ్యాగునందుకుని తీసుకెళ్లి కారులో పెట్టాడు సుధీర్. మౌనంగా కారులో కూర్చుంది పూజిత. మనోజ్ పూజితల మధ్య ఏదో జరిగిందనే విషయం చూచాయగా అర్థమైంది. కానీ పూజిత ముఖం చూశాక ఆమెను ఏం జరిగిందని అడిగే సాహసం చేయలేకపోయాడు. సుధీర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంటే వద్దు, మా ఇంటికి పోనీ అంది పూజిత. ఆమె అడిగినట్టుగా పూజిత వాళ్ళ ఇంటికే తీసుకెళ్లాడు సుధీర్. కారులో నుంచి దిగి నువ్వు వెళ్ళిపో అన్నయ్యా అందామె నిదానంగా. సుధీర్ కూడా కారులో నుంచి దిగి ఆమె వెనకే ఇంట్లోకి వస్తూ నిన్ను ఒక్కదాన్ని వదిలి ఎలా వెళ్ళిపోతానరా అని ఆప్యాయంగా అన్నాడు. తాను ఇక్కడే ఆగిపోతున్నానని, రేపు పూజితను పరీక్ష కాలేజీలో దించి కారు తీసుకువస్తానని మనోజ్కు ఫోన్ చేసి చెప్పాడు. ఆ మాటలు లీలగా వినిపిస్తుంటే తన గదిలోకెళ్ళి తలుపేసుకుంది. జరిగిందాన్ని మర్చిపోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నా మనోజ్ రూపం గుర్తుకొస్తూనే ఉంది. ఆ ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రపట్టింది పూజితకు. ఉదయం చీకటితోనే నిద్రలేచి కొంచెంసేపు పరీక్షల మోడల్ పేపర్స్ని తిరిగేసింది. ఆ జవాబుల్ని మననం చేసుకుంటూనే తన పనులు కానించి టిఫిన్ తయారు చేసిందామె. 9 గంటలవుతుంటే సుధీర్ కూడా రెడీ అయి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. పూజిత 2 ప్లేట్లలో టిఫిన్ తీసుకొచ్చి ఒక ప్లేటు సుధీర్కిచ్చింది. ఆ ప్లేటు వంక చూస్తూ ఒక స్పూన్ ఉప్మా నోట్లో పెట్టుకోగానే మొహంలో రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి మింగలేక కక్కలేక స్థానంలో ఉండిపోయాడు సుధీర్. అతని ముఖాన్ని చూస్తూ పూజితకు కూడా ఒక స్పూన్ ఉప్మా నోట్లో పెట్టుకుంది. ఆ వెంటనే యాక్ ఏంటనే ఎలా ఉంది అంది. నేను అడగాల్సిన ప్రశ్న నన్నే అడుగుతోందా అని మనసులో అనుకున్నాడు సుధీర్. ఇదే సందు అనుకుని స్పూన్ని ప్లేట్లో పడేస్తూ నీకు నచ్చలేదా? అయితే సరే, ఎగ్జామ్ టైం అవుతుందిగా, పద బయట టిఫిన్ వెళ్దాం. సరే పద అని లేచి తన పర్సు పుస్తకాలు తీసుకుంది. హోటల్ మౌర్యలో టిఫిన్ చేసిన తర్వాత పూజితను మ్యూజిక్ కాలేజీ దగ్గర దించి వెళ్ళిపోయాడు సుధీర్. మధ్యాహ్నం పరీక్ష అయిపోయిన తర్వాత సుధీర్కి ఫోన్ చేయకుండా ఒక్కతే ఇంటికి వచ్చేసింది. ఆమె వంట ప్రయత్నంలో ఉండగా సుధీర్ కాలేజీ దగ్గర నుంచి ఫోన్ చేశాడు. పూజిత ఇంటికి వచ్చేసానని చెప్పగానే తనతో ఉన్న మనోజ్ని డ్రాప్ చేయమని వెంటనే పూజిత వాళ్ళ ఇంటికి వచ్చాడు సుధీర్.
అతని వెనకే మనోజ్ కూడా మెల్లగా ఇంట్లోకి వచ్చాడు. సుధీర్ వెంట లోపలికొచ్చిన మనోజ్ని అలాగే చూసింది పూజిత. సుధీర్ వెనక ఇంట్లోకి వచ్చిన మనోజ్ని చూసి విసవిస వంటగదిలోకి వెళ్ళిపోయింది. సుధీర్ కూడా ఆమె వెనకాలే వంటగదిలోకి వచ్చాడు. కచ్చాపిచ్చాకా కోసిన కూరగాయల ముక్కలను చూస్తూ, ఏంటి చెల్లి నువ్వు వంట చేస్తున్నావా? అబ్బో గ్రేట్ సర్ప్రైజ్ అని, ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది అంటూ పూజితను చూస్తున్న ప్రిపరేషన్స్ చూస్తున్నాడు సుధీర్. చేస్తున్నవి చూస్తూ గజిబిజిగా ఉన్న ప్రిపరేషన్స్ చూస్తున్న సుధీర్ని, పూజిత ముఖంలోకి చూస్తున్న మనోజ్ని చూసి, ఏం పని లేని పిచ్చోడి అయినా వ్రాసేలా ఉంది అని కచ్చిగా చెప్పిందామె. ఏంటి మంచి హుషారుగా ఉన్నావు, పేపర్ చాలా ఈజీగా ఉందన్నమాట. అది సరేగాని కర్రీ ఏం చేస్తున్నావు అని పూజిత కోపాన్ని తేలిక చేయడం కోసం మళ్ళీ అడిగాడు. ఎలాగూ చండాలంగా ఉంటుందని తెలిసినప్పుడు ఏం చేస్తే ఏంటి అని పెడరసంగా చెప్పింది. సుధీర్తో ఆమె కసుబుసు మాటలు తాను అనడం వలనేనని అర్థమైంది. సుధీర్ భుజం తట్టి, ఓకే సుధీర్ నేను వెళ్ళొస్తాను బైరా అని చెప్పి చకచకా బయటికి వెళ్ళిపోయాడు మనోజ్. అతను అలా వెళ్ళడంతోనే నీ ఫ్రెండ్ వెళ్ళిపోతున్నాడు, నువ్వు కూడా వెళ్ళు అంది పూజిత. నిన్ను ఒక్కదాన్ని వదిలి నేనెలా వెళ్తాన్రా, అసలే నీకు వంట కూడా రాదు, ఇబ్బంది పడతావు, నీకు తోడుగా నేను ఇక్కడే ఉంటానులే అన్నాడు. నువ్వు ఇక్కడుంటే పూటపూటకి నీ ఫ్రెండ్ నీ కోసం ఇక్కడికొస్తాడు, అది నాకు ఇష్టం లేదు. క్రాంతి వాళ్ళ పేరెంట్స్ ఊరికెళ్లారట, వాళ్ళు వచ్చే వరకు క్రాంతి నాతో ఉండమని చెప్పాను. ఈరోజు సాయంత్రం బుక్స్ బట్టలు తీసుకుని వచ్చేస్తానంది. దానికి వంట చేయడం కూడా బాగా వచ్చు. నా గురించి నువ్వేం ఫీల్ అవ్వకు. మనోజ్ పెళ్ళి కదా, నీ ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నట్టున్నారుగా, నువ్వు అక్కడే ఉండు. ఈ విషయం పెదనాన్నకు నేను చెప్పను, నువ్వు చెప్పొద్దు. ఎందుకంటే పెదనాన్న నన్ను అక్కడే ఉండమన్నారు కదా, నేను ఇలా ఇంటి దగ్గరే ఉన్నానని తెలిస్తే ఆయన బాధపడతారు అని నిక్కచ్చిగా చెప్పిందామె. ఆమె నిర్మోహమాటానికి నివ్వెరపోయాడు సుధీర్. సుధీర్ పూజిత గదిలోకెళ్ళి వెతికి వెతికి ఒక తెల్ల చార్ట్ ప్యాడ్ పెన్సిల్ తీసుకుని స్కెచ్ వేసుకుంటూ కూర్చున్నాడు. అతనికి ఎంతో ఇష్టమైన ఆ పనిలో సమయం అస్సలు తెలియలేదు. సాయంత్రం పూజిత స్నేహితురాలు క్రాంతి వచ్చే వరకు ఆ పనిలోనే ఉన్నాడతను. క్రాంతి వచ్చి పలకరించి అతను వేస్తున్న పెన్సిల్ స్కెచ్ని చూసి అబ్బురపడింది. అది మనోజ్ని పెళ్లికొడుకు చేస్తున్నప్పటి చిత్రం. అందులో డాక్ చేయబడిన కళ్యాణ తిలకంతో.